10 కాదు 25 కాదు 30-40 ఏళ్లుగా ఆ నియోజకవర్గాన్ని రాజుల్లా ఏలారు. కానీ ఆ జిల్లాలో అత్యంత వెనుకబడ్డ ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో మాత్రం ఘోరంగా ఫెయిల్ అయ్యారు. జనాలు చూశారు చూశారు, ఇక లాభం లేదని డిసైడ్ అయిపోయారు. జగన్ లేదు, వైసీపీ లేదు, ఎవరు చెప్పినా ఇక ఆ కుటుంబానికి ఓటు వేయకూడదని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయారట. తాతలు తండ్రులు జనరేషన్స్ నుండి ఓట్లు వేసి ఆ కుటుంబం వాళ్ళని గెలిపించడమే ఇలా మన మెట్ట ప్రాంతం వెనకబడిపోయేందుకు కారణమంటూ ప్రస్తుతం అక్కడ ప్రజలు బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారంట. జనాలను అంతగా విసిగించిన ఆ పొలిటికల్ ఫ్యామిలీ ఏది, ఎందుకు అక్కడ వైసీపీ టెన్షన్ పడుతోంది తెలుసుకోవాలంటే ఈ మెట్టపల్లెల వైపు వెళ్దాం రండి.
నెల్లూరు జిల్లాలో ఇప్పటికీ వెనుకబడ్డ నియోజకవర్గంగా సాగు, తాగునీటి వసతుల్లేక ఇబ్బంది పడుతున్న గ్రామాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గంగా ఉండిపోయింది ఉదయగిరి. ఈ నియోజకవర్గం ప్రజలు నమ్మితే గుడ్డిగా గెలిపించేస్తారు. దేశ విదేశాల్లో వివిధ ఉద్యోగ వ్యాపారాల్లో రకరకాల పనుల్లో ఉండే ఉదయగిరి వాసులు సొంత ప్రాంతం అంటే మరీ ఎక్కువగా అభిమానిస్తారు. ఆ ప్రేమ అభిమానం కారణంగానే ఎక్కడో అమెరికాలో జల్సాగా విలాసంగా బతికే కాకర్ల సురేష్ ఉదయగిరి రావడం, ఇక్కడ పరిస్థితులు చూసి మన ప్రాంతం మన ప్రజలు అన్న ఫీలింగ్తో ఉదయగిరి డెవలప్మెంట్ అజెండాతో అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగంతో లైఫ్లో సెటిల్ కావడం, సాఫ్ట్వేర్ ట్రెండ్ సెట్టర్ అయిన చంద్రబాబుపై ప్రేమతో టీడీపీలో చేరడం, ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తుండడం చకచకా జరిగిపోయాయి. అయితే అసలు ఉదయగిరిలో కాకర్ల సురేష్ అనే అతనికి ఇంత ఫాలోయింగ్ రావడానికి, ప్రజలు కాకర్ల సురేష్ని గెలిపిస్తే ఉదయగిరికి మేలు జరుగుతుందని డిసైడ్ కావడానికి 30-40 ఏళ్లగా ఉదయగిరిని ఏలిన రాజకీయ కుటుంబమే కారణమట. ఉదయగిరి ప్రజలు చాలా కాలంగా ఎమ్మెల్యేగా, ఎంపీగా మేకపాటి కుటుంబాన్ని మోస్తూ వస్తున్నారు. కానీ ఉదయగిరి నియోజకవర్గానికి మాత్రం మేలు జరగలేదని ప్రజలు బలంగా నమ్ముతున్నారట. రాజకీయంగా ఉదయగిరి వాసుల దయతో ఎదిగి పలుకుబడి పెంచుకుని వ్యాపారాలు చేసి ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరులో మేకపాటి వారు ఆర్థికంగా స్థిరపడ్డారు. కానీ మెట్టపల్లెలకు కేరఫ్ అడ్రస్గా ఉండే ఉదయగిరిలో మాత్రం పరిస్థితులేమీ మెరుగుపడ్డం లేదని ప్రజలు బాగా కోపంగా ఉన్నారట. ఉదయగిరికి మేకపాటి వారు ఏమీ చేయలేదు కాబట్టే ఇప్పుడు జగన్ కాదు, వైసీపీ కాదు, అసలు పార్టీ, కులం దేనితోనూ పనిలేదు. ఇక మేకపాటి కుటుంబం నుండి ఎవరు పోటీ చేసినా ఓటు వేసేది లేదంటూ గ్రామాలకు గ్రామాలే తీర్మానించుకున్నాయన్నది ఇక్కడ జరుగుతున్న చర్చ.
ఈ కారణంగానే ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని జగన్ ప్రకటించి చాలా కాలం అవుతున్నా ఉదయగిరిలో ఈ రోజుకు ఊపు రావడం లేదంట. మేకపాటి రాజగోపాల్ రెడ్డికి అధికారం ఉన్నప్పుడే, ఆఫీసర్లు పోలీసులు వెంట వచ్చినప్పుడే ప్రజల్లో కదలిక తేలేకపోయాడని, ఇక ఎన్నికల టైంలో ప్రజల ఓట్లను ఎలా గెలుస్తాడని జోరుగా టాక్ నడుస్తోందట. కాకర్ల సురేష్ అనే సాధారణ వ్యక్తి ఎలాంటి రాజకీయ నేపథ్యం, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా, పొలిటికల్ గాడ్ ఫాదర్స్ లేకుండా ఉదయగిరికి రావడం, ప్రజల మనస్సు గెలవడం, టీడీపీ టిక్కెట్ రేసులో విన్నర్ కావడమే పెద్ద అద్భుతం. అయితే 40-50 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉండి ఆ ఇంటి నుండి లోక్సభకు, అసెంబ్లీకి తండ్రి కొడుకులతో పాటు బాబాయిలు కూడా ఎన్నికయ్యారు. నెల్లూరు జిల్లాలో మేకపాటి కుటుంబం నుండి మేకపాటి రాజమోహన్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి, మేకపాటి విక్రమ్ రెడ్డిలకు బలమైన రాజకీయ పునాదులు వేసింది ఉదయగిరి నియోజకవర్గమే. పొలిటికల్గా ఎంత మంచి చేసి రాజకీయంగా పెంచి పోషించిన ఉదయగిరికి మేకపాటి కుటుంబం ఎంత చేసినా తక్కువే. కుప్పం చంద్రబాబుకు, పులివెందుల జగన్కు ఎలాగో ఆ రకంగా ఉదయగిరిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి తమ కంచుకోటగా మార్చుకుని ఉండాల్సింది మేకపాటి కుటుంబం. ఎంత కాలం గడిచినా తమ ఎదుగుదల మాత్రమే చూసుకుంటూ ఉదయగిరిని కంచుకోటగా కాదు కదా, కనీసం మట్టి కోటగా కూడా మేకపాటి వారు తయారు చేయలేకపోయారట. ఇక మేకపాటి కుటుంబంలో ఎంతో కొంత మాస్ ఇమేజ్ ఉండే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని కూడా స్వయంగా ఆయన అన్నా తమ్ముళ్లే వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్గా చేసుకుని పొలిటికల్గా నాశనం చేశారని విమర్శలున్నాయి. దీంతో రాజకీయంగా మేకపాటి కుటుంబం ఉదయగిరిలో పూర్తిగా డౌన్ఫాల్లో పడిపోయిందన్న వాదన బలంగా ఉంది. జగన్ని రచ్చ రచ్చ చేసి ఉదయగిరి టిక్కెట్ అయితే తెచ్చుకున్నారు గానీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం తల్లకిందుల తపస్సు చేసిన తెలుగుదేశం పార్టీని ఓడించడం ఇక్కడ మేకపాటి వారి వల్ల కాదని అంటున్నారు. ఉదయగిరిలో ఈసారి ఎన్నికల యుద్ధం మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కాకర్ల సురేష్ల మధ్య జరగబోతోంది. వందల కోట్ల ఆస్తులు, బలమైన రాజకీయ చరిత్ర, మంది మార్బలం ఉన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి సర్వశక్తులతో ఉదయగిరి కోటను గెలవాలని అన్ని ప్లాన్లు వేస్తున్నారట.
ఆర్థికంగా ఎక్కడా తగ్గకుండా తెలుగుదేశం సైన్యంతో ఉదయగిరి యువత, మహిళలు, రైతులు, వృద్ధుల మనసును గెలిచిన కాకర్ల ఇక ఉదయగిరి కోటను గెలిచేందుకు నేను సైతం సిద్ధం అంటూ ఫైటర్గా నిలుస్తున్నారు. అన్న మాజీ ఎంపీ, అన్న కొడుకు ఎమ్మెల్యే, అధికార వైసీపీ సపోర్ట్, ఫుల్గా క్యాష్, ఇలా ఎన్ని ఉన్నా కూడా సాధారణ మెట్టపల్లె నేపథ్యం ఉండి పొలిటికల్గా జూనియర్గా ఎంట్రీ ఇచ్చిన కాకర్ల సురేష్పై గెలవడం మాత్రం మేకపాటి రాజగోపాల్ రెడ్డి కుదరదని ఉదయగిరి వాసులు గుసగుసలాడుకుంటున్నారు. అధికారం, పదవి, హోదా ఏమీ ఇవ్వకుండానే ఉదయగిరి కోసం ఇన్ని చేసిన కాకర్ల సురేష్కు ఓటేసి గెలిపించి ఎమ్మెల్యేను చేస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి మేలు చేస్తాడనే పాజిటివ్ టాక్ కాకర్ల సురేష్ను అసెంబ్లీలో అధ్యక్ష అనేలా చేస్తుందని ఉదయగిరి పల్లెలు నమ్మకంగా ఉన్నాయట.